నమస్కారం, ప్రగతి న్యూస్కి స్వాగతం. నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోన క్షేత్రం గోవిందనామ స్మరణతో మారుమోగింది. వరలక్ష్మి వ్రతం సందర్భంగా పెంచలకోన ఆదిలక్ష్మి అమ్మవారికి వరలక్ష్మి వ్రతం మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదిలక్ష్మి అమ్మవారి మూలమూర్తికి ఆలయ అర్చకులు అభిషేకం నిర్వహించారు. అనంతరం శ్రీవారి నందనవనంలోని మండపం వద్ద ఉత్సవమూర్తిని వరలక్ష్మీదేవిగా అలంకరించి వరలక్ష్మి వ్రతం ఆచరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వ్రతాన్ని జయప్రదం చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ డిప్యూటీ కమిషనర్ విజయసాగర్ బాబు పర్యవేక్షించారు.
ఈ గోడల మీద ఉంచండి ఇలా. ఓం కేశవాయ నమః. ఇలా కుడి ముక్కుని స్పృశించండి. ఓం నారాయణాయ నమః. ఉంగరం వేలుతో ఎడమ ముక్కుని స్పృశించండి. ఓం గోవిందాయ నమః. ఎడమ నేత్రాన్ని, ఎడమ కన్నుని తాకండి. రెండో శుక్రవారం రోజున ఆమె ఆవిర్భవించింది. ఎక్కడ ఆవిర్భవించింది? అమృతానికన్నా కూడా ముందుగా ఆవిర్భవించింది. అమ్మ ఉంటే గానీ అమృతం కలగదు, అమృతం ఉంటే గానీ భగవత్ కృప కలగదు. ఇట్లా అమ్మ ఎప్పుడూ స్వామిని నిత్యానపాయనిగా అమ్మ హృదయంలో ఎప్పుడూ ఉంచుకుని స్వామి ద్వారా మనకి కృపాకటాక్షాలు కలిగించేటువంటి అమ్మ ఇవాళ ఆవిర్భావం చెందినటువంటి రోజు ఈ శ్రావణ మాసం రెండో శుక్రవారం. అదే మనకి వరలక్ష్మి వ్రతం అయింది. ఇంకొక కథ ద్వారా ఇవాళ మళ్ళీ మనం ఈ వరలక్ష్మి వ్రతాన్ని లక్ష్మీ నృసింహస్వామి బృందావన మంటపే
నృసింహస్వామి బృందావన మండపే
భృగువాసర యుక్తాయ శ్రీ శ్రావణమాసోత్సవ
భృగువాసర యుక్తాయ శ్రీ శ్రావణమాసోత్సవ ద్వితీయ
ద్వితీయ భృగువాసరే వరలక్ష్మీ వ్రత పర్వ దినే మమ శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్య శుభతిథౌ అస్య దేవదేవస్య దేవ.
భృగువాసరే వరలక్ష్మీ వ్రత పర్వ దినే మమ శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్య శుభతిథౌ అస్య దేవదేవస్య.